యాక్చువల్గా జనాలు అనేది జనాలకి ఒక బెస్ట్ క్వాలిటీ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు మెయిన్ ఓవర్ మెలోడీ లాంటి మనం యాక్చువల్గా డిఫరెంట్ డిఫరెంట్ నేమ్స్లో పిలుస్తూ ఉంటాం ఒక పెద్ద ఒక పెద్ద స్క్రీన్ ఉన్నదానికి సో ఈ ఇలాంటి పెద్ద స్క్రీన్ అంటే థర్టీ ఫీట్ హైట్ సిక్స్టీ ఫీట్ విత్తున్న స్క్రీన్లో సో ఆ స్క్రీన్లో ఒక నార్మల్ ప్రొజెక్టర్ పెట్టి దాన్ని ప్రొడ్యూస్ చేసిన దానికన్నా ఎంత పెద్ద స్క్రీన్లో ఒక బెస్ట్ అవుట్పుట్ అనేది మనం ప్రొవైడ్ చేయగలిగితే చూసేవాడికి కూడా ఒక ఎక్స్పీరియన్స్ అనేది నెక్స్ట్ అంటే ఒక వన్ ఫార్టీ ఫైవ్ రూపీస్ ఫైవ్ టూ హండ్రెడ్ రూపీస్ టికెట్ పెట్టుకున్న వాడికి వచ్చి సీట్లో కూర్చున్న తర్వాత వాడికి ఎక్స్పీరియన్స్ అనేది బాగా చాల్రా సూపర్ మనం మంచి సినిమా మంచి సినిమా మంచి థియేటర్లో చూసే మన ఎక్స్పీరియన్స్ ఎప్పుడైతే బయటికి వెళ్తాడో అప్పుడు థియేటర్లు విన్ అవుతుంది థియేటర్లు అప్పుడే గెలుస్తాయి సో అలాంటి మనం అలాగా మనం చేయాలని అంటే ఒక బెస్ట్ క్వాలిటీ అనుకోవాలి సార్ మనం సో ఈ క్వాలిటీకి రేట్స్కి అనేది ఇట్స్ కంప్లీట్ డిఫరెంట్ సార్ మీరు పెట్టారు కదండి ప్రాజెక్ట్ తీసుకొచ్చాం తర్వాత అందరూ వన్ బై వన్ అందరూ ఇదే టెక్నాలజీ వాడారు ఇప్పుడు మనం ఫస్ట్ టైం తీసుకొస్తున్నాం ఏసియాలో ఫస్ట్ టైం తీసుకొస్తున్నాం కాబట్టి దీన్ని ఇక్కడ ఆట పర్ఫార్మెన్స్ చూసి ఇంకా మిగతా థియేటర్లు కూడా రావచ్చు అది వాళ్ళ ఇష్టం మనమైతే మెలోడీ వరకు బెస్ట్ క్వాలిటీ ఇవ్వాలి ఎప్పుడు అదే మెయింటెనెన్స్ చేయాలనేది మా ఉద్దేశం ఈ కాన్సెప్ట్ ఏంటి అని అంటే మీకు ఇమేజ్ అనేది ఇఫ్ ఇన్ కేస్ మీరు ఒక మీరు చూసినట్టయితే ఒక ఒక ప్లేస్లో మీకు లైట్ ఉండి బ్లాక్ బ్లాక్ కలర్ మౌంటైన్ కనిపించింది అనుకోండి సో ఆ మౌంటైన్ బ్లాక్ కలర్ అనేది డీప్ బ్లాక్ చూపిస్తుంది రిమైనింగ్ పార్ట్ ఏదైతే ఉందో అది డిస్టర్బ్ చేయకుండా వైట్గా చూపిస్తుంది అలాంటి టెక్నాలజీ హెచ్డిఆర్ ప్రాజెక్టులో ఉందన్నమాట సో ఈ మెయిన్ ఈ లైట్ స్టీరింగ్ టెక్నాలజీ అనేది ఇంకేం ప్రొజెక్టులో రాలేదు సార్ అండ్ మోర్ ఓవర్ ఇట్ త్రీ హండ్రెడ్ నీట్స్ బ్రైట్నెస్ ప్రొడ్యూస్ చేస్తున్న ప్రొజెక్టర్ అనేది ఏదైనా ఉందంటే అది బాక్ కేజీఆర్ ప్రొజెక్టర్ ఈస్ నెక్స్ట్ లెవెల్ అప్గ్రేడేషన్ ఫర్ బాకేజీఆర్ మళ్ళీ ఇలాంటి ప్రొజెక్టర్ మళ్ళీ ఇంకేదైనా థియేటర్ రావాలంటే వాళ్ళు అది డే చేయాల్సిందే సార్ వాళ్ళు డే చేయాల్సి తీసుకోవాల్సిందే